ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు. మిగతా సంపన్నుల కంటే భిన్నంగా ఈయన వ్యవహార శైలి ఉంటుంది. అతడిపై వచ్చే విమర్శలకు కంపెనీలపై ప్రభావం చూపుతుందని ఎలాంటి భయం ఉండదు. తాజాగా మరో ఇంట్రెస్టింగ్ అండ్ కాంట్రవర్షియల్ కామెంట్ చేశారు మస్క్. ఈసారి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వికీపీడియాకు భారీ ఆఫర్ ప్రకటిస్తూనే వారిని కించపరిచేలా ట్వీట్ చేశాడు. పేరు మార్చుకుంటే ఏకంగా ఎనిమిది వేల ఆరు వందల కోట్లు ఇస్తానని ఆఫర్ చేశాడు. ఇంతకీ వికీపీడియాకు అతడు ఎందుకు ఆఫర్ చేశాడు, ఏ కొత్త పేరుని సజెస్ట్ చేశాడో ఒకసారి చూద్దాం. వికీపీడియా పేరు మార్చుకుంటే ఎనిమిది వేల ఆరు వందల కోట్లు ఇస్తానని మస్క్ గతంలో ఆఫర్ చేశారు. దీనికి సంబంధించిన ఆఫర్ ఇంకా ఉందా అని ఓ నెటిజన్ మస్క్ను ప్రశ్నించాడు. దీంతో మస్క్ తన ట్విట్టర్లో స్పందిస్తూ ఆఫర్ ఉంది, రండి పేరు మార్చండి అంటూ అదే విషయాన్ని మళ్ళీ స్పష్టం చేశాడు. అయితే వికీపీడియాకు డికీపీడియాగా పేరు మార్చాలని గతంలో ఆయన ఆఫర్ చేశాడు. వికీపీడియాతో మస్క్కు కొనసాగుతున్న వైరంలో భాగంగా అతడు ఈ ఆఫర్ ప్రకటించారు. వికీపీడియా ఆర్థిక పద్ధతులు, రాజకీయ పక్షపాతం కారణంగా మస్క్ ఈ విమర్శలు చేసినట్లు తెలిపారు. గతంలో వికీపీడియాను వెక్పీడియా అని సంబోధించిన ఆయన తన అనుచరులు ఈ వేదికకు విరాళాలు ఇవ్వడం మానేయాలని కోరారు. అయితే మస్క్ ఆఫర్కు సామాజిక మాధ్యమాల్లో మిశ్రమ స్పందన వస్తోంది. కొంతమంది వికీపీడియా నిధుల నిర్వహణపై మస్క్కు ఏం సంబంధం అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇంకొందరు లాభాపేక్ష లేని సంస్థలు తమ వద్ద ఉన్న వనరులను ఎలా నిర్వహిస్తున్నాయనే దానిపై అందరి దృష్టిని ఆకర్షిస్తున్నట్లు చెప్తున్నారు. మస్క్ విమర్శలు కొనసాగుతున్నప్పటికీ వికీపీడియా నమ్మదగిన పారదర్శక ప్లాట్ఫామ్ అని పేర్కొంటూ సంస్థ వ్యవస్థాపకుడు జిమ్మీ వేల్స్ తెలిపారు. అయితే మస్క్ ప్రతిపాదనపై మాత్రం ఏ విధంగానూ స్పందించలేదు. మస్క్ ఎక్స్ వేదికగా తరచూ తన అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉంటారు. తన కంపెనీపై ప్రభావం చూపుతుందేమో అని లేదా ఫేమస్ కాబట్టి హుందాగా మాట్లాడాలనే రూల్స్ ఏవి అతడికి వర్తించవు. ప్రపంచ ఆర్థిక పరిస్థితుల గురించి మొదలుకొని స్పేస్ టెక్నాలజీతో పాటు పలు కామెడీ ట్వీట్లు కూడా చేస్తూ ఉంటాడు. ఇక గతేడాది జరిగిన అమెరికా ప్రెసిడెంట్ ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయానికి ఆయన ఎంతో దోహదపడ్డాడు. కొన్ని కోట్లు ఖర్చు చేసిన ట్రంప్ క్యాంపెయిన్ ఖర్చులు భరించాడు.